Anakapalli జిల్లా నర్సీపట్నం ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీలకు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని సుమారు నూట ఇరవై మంది గర్భిణీలకు సత్యసాయి ప్రేమామృత పౌష్టికాహారం అందించినట్లు సత్యసాయి సంఘం సభ్యులు తెలిపారు. మానవ సేవే మాధవ సేవ అని గర్భిణీలకు స్వామివారి ప్రసాదం అందించడం ద్వారా మంచి గుణగణాలతో దైవభక్తి కలిగిన పిల్లలు జన్మిస్తారని సంఘం సభ్యులు అభిప్రాయపడ్డారు.
సాయిబాబా మందిరంకి వెళ్ళడం, చాలా కార్యక్రమాలు పాల్గొనడం కూడా జరిగింది. పుట్టపర్తి కూడా వెళ్ళి నేను ఒక్కొక్కసారి పది రోజులు ఉండడం కూడా జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు అంటే చాలా మటుకి ఆధ్యాత్మిక చింతన ఉంటుంది, నేను కాదని అన్నాను. కానీ ఆధ్యాత్మిక చింతనతో పాటు కూడా సేవా కార్యక్రమాలు స్వామివారికి ఉన్నాయి. అంటే ఇది ఒకటే కాదండి, అక్కడ నేను చూస్తున్నాను ఎన్నో దేశాల నుంచి వచ్చారు పుట్టపర్తి, ఎన్నో దేశాల నుంచి వచ్చి అంటే మన స్వామిని కొలుచుకోవటానికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మనం ఇక్కడికి వచ్చి మన దగ్గరికి మన స్వామి ట్రస్ట్ వారు వచ్చి మీకు ప్రసాదం అందిస్తున్నారంటే నిజంగా మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదే విధంగా అక్కడ హాస్పిటల్ అవనివ్వండి, పుట్టపర్తిలో అక్కడ మందిరంలో సేవ అవనివ్వండి, అలాంటి తక్కువ రేటుతో ఎన్ని రోజులు ఉన్నా అన్ని రోజులు కూడా భోజనం పెడతారు. అక్కడ చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మేషర్ అన్నారు, ఏదంటే మొక్క మీద అంటాను ఎవరికైనా బాధ వేస్తుంది అనేసి. మనకు భగవంతుడు ఏంటంటే మన అమ్మల దగ్గరికి వెళ్దాం, మన అమ్మల దగ్గరికి వెళ్దాం. అమ్మల దగ్గరికి వెళ్ళేసరికి డెలివరీ టైంకి హాస్పిటల్ ఉండేవి కాదు. అంటే మా అమ్మగారి టైం వేసుకోండి, అలాగే ఆ వయసుకి ఆ ఏజ్కి అప్పుడు ఏ ఎన్నమ్మలు అంటే ఏదో అనేవారు అప్పుడు పాత రోజుల్లోనూ ఏ ఎన్నమ్మ అనేవారు కాదండి, ఆ మంత్రసాని అని అనేవారు అప్పుడు. ఆవిడ ఎక్కడండి ఆ గ్రామానికి ఆ పంచాయతీకి ఒకే ఒక ఆవిడే ఉండేవారు. ఆవిడ వెళ్ళే వరకు ఆ గర్భిణీ స్త్రీ లాగా ఆగి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎక్కడికెక్కడే ఇంట్లోనే డెలివరీ అవ్వడం, కానీ కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, కొంతమంది బిడ్డలు పోవడం, ఇటువంటివన్నీ జరిగాయి. కానీ మీ అదృష్టం ఏంటంటే ఎక్కడికక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి. డాక్టర్ గారు చెప్పారు.